హాయ్ అండి అందరికీ. మన south india shopping mall లో అయితే శ్రావణ మాసం సందర్భంగా అయితే కిలో సేల్ అయితే రన్ అవుతుంది. ఇంకా అప్ టు 66% అయితే మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇక్కడ చూసారంటే పట్టు సారీస్ ఎంత బాగున్నాయో, 600, 599 రూపీస్. చూడండి, అస్సలు నమ్మాలనిపించట్లేదు. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా స్టార్టింగ్ అయితే 599 రూపీస్తో అయితే స్టార్ట్ అండి. ఈ శారీ అయితే 599 రూపీస్. ఎంత బాగుందో చూడండి. బార్డర్ కూడా చాలా పెద్దది వచ్చింది. షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది. ఇక్కడ ఉన్న శారీస్ చూడండి, ఇందులో కలర్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇదైతే పింక్ కలర్ శారీ అండి. మనకు బార్డర్ అయితే ఇలాగ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. బిగ్ బార్డర్ అయితే కిందన వచ్చింది, పైన అయితే స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా 599 రూపీసే. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ప్రజెంట్ శ్రావణ మాసానికి అయితే ఇలాంటి సారీస్ కట్టుకుంటే మంచి లుక్ వస్తుందండి. వరలక్ష్మీదేవి వ్రతానికి వాటిని చాలా బాగుంటది. రాఖీ పండగ గిఫ్ట్ చేయాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఈ చీరల క్లాత్ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న చీర అయితే మనకి 800 అయితే పడుతుంది. ఇవైతే 1+1 ఆఫరు. ఇవైతే 1600కి రెండు చీరలు అండి. అంటే ఒక్కొక్క చీర మనకైతే 800 పడుతుంది. ఇది కూడా 800 సారీయే. ఇవి కూడా చాలా బాగున్నాయి. మంచి లుక్ అయితే వస్తున్నాయి. గ్రాండ్ లుక్, షైనింగ్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. అయితే చాలా రకాలైతే మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒక మోడల్ మించి ఇంకొకటి అయితే ఉంది. ఇక్కడ చూసారంటే చూడండి, ఇది అయితే ఒక మోడల్. ఇప్పుడు ఇందాక చూపించిన వేరే మోడల్. అలాగే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవైతే 700 పడుతున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న గ్రీన్ కలర్ శారీ కూడా మనకి అయితే 800 అయితే పడుతుంది. ఇదైతే బాక్సుల టైప్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. మంచి కలెక్షన్ అయితే వచ్చింది. ఇక్కడ చూసారంటే ఈ శారీ కూడా 800 అయితే పడుతుంది. కలర్ కాంబినేషన్ చూసారంటే చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న red and purple colour sari అయితే మనకి 950 రూపీస్ అయితే పడుతుందండి. ఈ రెడ్ అండ్ పర్పుల్ కలర్ చాలా బాగుంది కదా. ఇది కూడా వేరే మోడలు. ఈ సారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా 1600 అంటే ఒకటి మనకైతే 800కి అయితే వస్తుంది. 1+1 ఆఫర్లోని అండి ఈ సారీస్ అన్నీ కూడా. ఇప్పుడు మేము చూపిస్తున్న సారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా మంచి కలెక్షన్. ఇంకా వీడియోలో కన్నా బయట ఇంకా బాగున్నాయండి. ఈ సారీ చూడండి, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. చాలా బాగుంది. ఈ సారీ అయితే సింగిల్ కలర్ అయితే వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్తో పేర్ చేస్తే చాలా బాగుంటది. ఇప్పుడు ఈ చీర అయితే మనకి ఇంకా తక్కువ కాస్ట్ అండి. 445 రూపాయలు అయితే పడుతున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న సారీస్ అయితే ఇవి కూడా చాలా బాగున్నాయి. సారీస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీకు దగ్గరలో కానీ ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మనం పెద్దోళ్ళకి కూడా ఇవ్వచ్చు ఇవి గిఫ్ట్ల కింద. రాఖీ పండగకైనా మనకి శ్రావణ మాసానికి అయితే మంచి లుక్ వస్తాయండి. ఎందుకంటే పట్టు చీరలు అయితే ఎక్కువ మంది కట్టుకుంటారు కదా, తల్లికి పెట్టడానికి కూడా పట్టు చీరలు చాలా బాగుంటాయి. ఇవైతే మనకైతే తక్కువ రేటుకు వస్తున్నాయి కదండి.
మనకి ఇందులోనే కేజీ సేల్లో కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న సారీ అయితే చాలా బాగుంది కదా. దీని కాస్ట్ కూడా తక్కువేనండి. చూడండి, 475 rupees. Green and pink colour combination వచ్చింది. ఇంకా అందులోనే 475 రూపీస్లోని ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ ఎల్లో కలర్ది కూడా 475 రూపీసే. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే 399 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నవి మాత్రం 475 రూపీస్ అండి. మనం పట్టు సారీస్ అయితే చాలా ఎక్కువ అయితే బడ్జెట్ అయితే పట్టాలి. ఇవైతే తక్కువ బడ్జెట్లోనే పట్టు సారీ టైప్ అయితే మనకి కనిపిస్తాయండి. చాలా బాగుంటాయి. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. మనం ఈ చీర కట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తాయండి. వీటికే ట్యాజిల్స్ కూడా వస్తున్నారు. దానివల్ల ఇంకా మంచి లుక్ అయితే ఎలివేట్ అవుతుంది. ట్యాజిల్స్ ఉంటే మాత్రం చాలా బాగుంటాయి సారీస్. మనం సారీస్ ఎంత రేట్లో తీసుకున్నామో కాదండి, మనం ఎంత బాగా కట్టుకున్నాము, ఎంత మంచి కలర్ కాంబినేషన్ తీసుకున్నాం అన్నదే ఇంపార్టెంట్. మనం బాగా కట్టుకున్నాం అనుకో, దానికి మంచి లుక్ అయితే వస్తాయి. మనం తక్కువ రేటు సారీస్ అయినా. ఇవైతే చూసారంటే టూ పీసెస్ మనకి 1750 రూపీస్ పడుతుంది. అంటే మనకి ఒక్కొక్క సారీ అయితే 800కి దగ్గరలో, 25 రూపాయలు తక్కువ 800 అయితే పడుతుందండి. ఈ సారీ చూడండి, బ్లాక్ కలరు చాలా బాగుంది కదా. ఇది కూడా అంతే కాస్ట్ పడుతుంది. ఈ gold and green colour sari చూడండి ఎంత బాగుందో, మంచి లుక్ అయితే వస్తుంది. ఈ సారీ అయితే చూడండి, 2100 అండి. అంటే మనకి రెండు పీసులు 2100, ఒకటి అయితే మనకి 1050కి అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి సారీస్. వాటి షైనింగ్ చూడండి, మంచి పట్టు టైప్ లుక్ అయితే వస్తున్నాయండి. మనం పట్టు సారీస్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి. కొంచెం అయితే క్వాలిటీ తక్కువే ఉంటుంది, ఎందుకంటే మనం తక్కువ కాస్ట్లోనే కొంటున్నాం కాబట్టి. ఒరిజినల్ పట్టు అన్నది ఎప్పుడూ తక్కువ కాస్ట్లోకి రాదు కదండి. కొన్ని ఆన్లైన్ పేజెస్లో అయితే చాలా ఎక్కువ కాస్ట్లో అయితే చెప్తున్నారండి. మనం అయితే ఇలా తీసుకుంటే మనకే ఇంకా మనీ బాగా సేవ్ అవుద్దండి. మనం చూడండి, మనకు నచ్చినవి మనకు నచ్చిన క్లాత్లో అయితే ఎంచుకొని అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న సారీ అయితే చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వాటిని. దీనికి మనకి లైన్స్ టైప్ అయితే వచ్చాయండి, జిగ్జాగ్ లైన్స్ టైపు. ఇది కూడా మనకి 1000 రూపీస్ పడుతుంది. ఇందులోనే చూడండి colour combinations, yellow and red colour చాలా బాగున్నాయి కదండి. దీనికి కూడా లైన్స్ అయితే వచ్చాయి. దీని కాస్ట్ దీనికైతే ఇదైతే కేజీ సేల్లోదండి. కేజీ ఏమొచ్చి మనకి 1000 రూపాయలు పడుతుంది. అంటే మనకి 800కి అలా వస్తుందండి. మనకి వెయిట్ బట్టి అయితే మనకి కేజీ సేల్లోని అయితే వస్తాయండి. వెయిట్ ఎక్కువ అంటే మనకి తక్కువే తూగుతాయి. ఇది కూడా కేజీ 1200 అండి. ఇది లైట్ వెయిట్లో ఉంది మనకి, అందుకనే తక్కువ కాస్ట్కి అయితే వస్తుంది. లైట్ వెయిట్లోని అయితే మనకి తక్కువ కాస్ట్కే వస్తాయి. బరువుగా ఉన్నాయంటే కేజీ సేల్లోని ఎక్కువ కాస్ట్కి వస్తాయి. ఇదైతే కేజీ 1000 రూపాయలండి. చాలా బాగున్నాయి కదా. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. నేనైతే అన్నీ చూపించడం అవ్వదు కదండి, కొన్ని అయితే చూపిస్తున్నాను. చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఇది కేజీ 900 అండి.
ఇవైతే చాలా బాగున్నాయి. మనకి 650 పడుతుంది ఆ గ్రీన్ కలర్ సారీ. ఇక్కడ చూడండి, చూసారంటే ఇంకో సారీ అండి. ఇది కేజీ 1000 రూపీస్ అండి. ఇది కూడా లైట్ వెయిట్లోనే ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న సారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది కేజీ అయితే 1200 అండి. ఇవి కూడా కేజీ అయితే 1200లోని. చూడండి, అచ్చం పట్టులాగా ఉంది కదండి, చాలా బాగున్నది. పట్టు సారీస్ లాగే ఉన్నాయి సేమ్. చూసారంటే మనకి కేజీ 1200 అంటే మనకి ఇది 900 అలాగ వస్తుందండి. ఇందులో కలర్స్ అయితే చూసారంటే మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. చూసారంటే పేస్టల్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడైతే కేజీ 900 నుంచి అయితే ఉన్నాయండి ఈ సారీస్ అన్నీ కూడా. అలాగే చూడండి ఎన్ని కలర్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఈ సారీ చూసారంటే చాలా బాగుంది కదా. ఇదైతే మనకి 50% ఆఫ్లో ఉందండి. ఒక్కొక్కసారి మనకైతే 599 రూపీస్ అంటే 600 అయితే పడుతుంది. చాలా బాగున్నాయి కదా ఈ సారీస్. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. చూసారంటే ఇందాక పింక్ కలర్ చూపించాను, ఇప్పుడైతే గ్రీన్ అండ్ రెడ్ కలరు చాలా మంచి లుక్ అయితే వస్తాయి. ఇక్కడైతే 399 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఉన్నాయండి సారీస్. ఇది చూసారంటే మనకి ఫ్యాన్సీ టైప్ సారీ అండి, చాలా బాగుంది. ఇదైతే 399 రూపీస్. ఇక్కడైతే బ్లౌజ్కి మనకైతే చెమ్కీస్ వర్క్ అయితే ఇచ్చారు. లోపల చూసారంటే సారీ అంతా లైట్ వెయిట్లో ఉంది, చాలా బాగుంది. అలాగే సారీ మీద అయితే ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చింది, మనకి బార్డర్ కూడా వచ్చింది. ఇలా బ్లౌజ్ అయితే మనకి చెమ్కీస్ వర్క్ అయితే వచ్చిందండి, చాలా బాగున్నాయి. ఇందులోనైతే కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇవైతే ఈ సారీస్ అన్నీ కూడా 399 రూపీసేనండి, చాలా బాగున్నాయి. ఇందులో అయితే వేరే కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇవైతే ఫోటోలోనైతే కనిపిస్తున్నాయి కదా అని నేనైతే ఓపెన్ చేసి అయితే చూపించలేదు. ఇవే సారీస్ అయితే మనకి ఆన్లైన్ పేజెస్లో అయితే మనకి 799 రూపీస్, 699 రూపీస్ ఉన్నాయి. నేనైతే ఆల్రెడీ చూసాను ఆన్లైన్ పేజెస్లో, ఈ సారీస్ అయితే అంత కాస్టే ఉన్నాయి. ఇక చూసారంటే వేరే కలర్ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాను. ఇంకో మనకి అక్కడ ఫోటో ఎలా ఉందో అలాగే వస్తాయండి సారీస్ అన్నీ కూడా. ఇదైతే వేరే ఇంకో కలరు, ఇదైతే చాలా బాగుంది కదా కలర్ కాంబినేషను. వీటి షైనింగ్ అయితే మనకి అయితే బయటనైతే చాలా బాగా తెలుస్తుంది, ఫోన్లో కన్నా. ఫోన్లో అంత క్లారిటీగా అయితే మనకి షైనింగ్ అయితే తెలియట్లేదు. ఇక చూసారంటే ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి, మనం ఎంచుకొని తీసుకోవడమే. చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఫ్యాన్సీ టైప్ ఇదైతే చాలా బాగుంది కదా. దీని కాస్ట్ అయితే 499 రూపీస్ అండి. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా అయితే చూసారంటే ఫ్యాన్సీ టైపు లైట్ వెయిట్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి మనకైతే. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాయి అయితే 249 రూపీస్లోని అయితే చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే చూసారంటే మనకి ఈ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్కి అయితే కొంచెం వర్క్ వచ్చింది, థ్రెడ్ అండ్ చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. ఇదైతే చాలా బాగుంది కదండి. సారీస్ అన్నీ కూడా ఇలాగ చెమ్కీస్ అయితే వచ్చాయి అండ్ బ్లౌజ్ అయితే ఇలాగైతే వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇదైతే మనకి 399 రూపీస్ అయితే పడిందండి, చాలా బాగుంది కదా.
దీని క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ప్లెయిన్ శారీ వచ్చి బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చినవి ఇంకా చాలా మోడల్స్ అయితేనే ఉన్నాయి. మనకి బ్లౌజ్కి వర్క్ వచ్చినవి అయితే ఇలాగా 399 రూపీస్లోకి అయితే వస్తున్నాయి. ఇక్కడ చూసారంటే ఇవే 600 అండి. అంటే మామూలుగా ఆఫర్ లేనప్పుడు అయితే 600, ఇప్పుడైతే మనకి 399 రూపీస్లోకి అయితే వస్తున్నాయి. ఇక్కడ చూసారంటే ఈ శారీ చాలా బాగుంది కదండి. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. మనం చూసుకోవాలి, చాలా కలర్స్ ఉన్నాయి. కిందన అయితే నేను తీయట్లేదు, మీదవే చూపిస్తున్నాను. ఇక్కడైతే రెడ్ కలరు చాలా బాగుంది. ఇది కూడా మనకి 399 రూపీసే. బ్లౌజ్ అయితే వర్క్ వస్తుంది. ఇది కూడా ప్లెయిన్ వచ్చి బ్లౌజ్కి అయితే వర్క్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి, మంచి లుక్ అయితే వస్తాయి, క్లాసీ లుక్ ఇవి కట్టుకుంటే. ఇవి మెత్తని చీరలు అండి. ఇవైతే 249 రూపీస్. చాలా బాగుంటాయి మెత్తగాన కట్టుకోవడానికి. అక్కడక్కడ అయితే ఇలాగ చెమ్కీస్ అయితే వచ్చాయి. కొన్ని సారీస్ అయితే కట్టుకునే విధానం బట్టి అయితే దాని లుక్ అయితే చేంజ్ అయిపోతాయండి. తక్కువ కాస్ట్ అయినా ఎంత బాగుందో అనిపిస్తాయి. మనం ఏ శారీ తీసుకున్నా దానికి మంచి కలర్ కాంబినేషన్, దాన్ని మంచిగా స్టైల్ చేసామంటే దాని లుక్కే వేరండి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి కదండి. ఇంకా అయితే చాలా రకాలైతే శారీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ చూసారంటే ఇవైతే చెక్స్ అయితే వచ్చాయి. ఇది సింపుల్ శారీసే అండి. ఇవైతే 300. ఇక్కడ చూసారంటే ఇంకా బాందిని టైప్ శారీస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈ శారీ కూడా ఇందాక చూపించాను కదండి. ఇందులోనైతే వేరే కలరు. ఇది అయితే బాందిని టైప్ అయితే శారీ అండి. Yellow and red colour combination. ఇంకా చాలా కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి తక్కువ కాస్టేనండి, 349 రూపీస్ పడుతుంది. ఇంకా అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారంటే చూడండి, షాప్లోనైతే చాలా ఎక్కువ అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకి 495 రూపీస్. ఇక్కడ సారీస్ అయితే చూసారంటే ఇవి ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారు. ఇవైతే 600, 700కి అయితే అమ్ముతున్నారు. ఇక్కడైతే 495 రూపీస్కే వస్తున్నాయండి. ఇక్కడ చూసారంటే చాలా కలర్స్ అయితే మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే మనం సింపుల్గా అయితే వేర్ చేసుకోవచ్చండి. మనం సింపుల్గా కట్టుకొని మనం ఎక్కడికైనా వేర్ చేసుకోవచ్చు. ఎక్కువగా అయితే చిరాకు అయితే రావు, మెత్తనగా ఉంటాయి కదండి. అలాగే మంచి లుక్ కూడా వస్తుంది. బార్డర్ చూసారంటే ఎంత హైలైట్గా ఉన్నాయో. ఈ సారీ చూసారంటే చాలా బాగుంది, డార్క్ గ్రీన్ కలర్ సారీ. ఇక్కడ ఉన్న సారీస్ అన్నీ కూడా 495 రూపీసేనండి. నేను ప్రైజులు అయితే చూసే చెప్తున్నాను. ఇదైతే చూడండి, మనకైతే కలర్స్ అయితే ఎన్ని వచ్చాయో. మనకైతే 3 కలర్స్ అయితే ఇచ్చారు. బార్డర్ చూసారంటే ఎంత బాగుందో, బార్డర్ వల్లే మంచి లుక్ వచ్చేస్తుంది సారీకి. బార్డర్ అయితే చాలా బాగుందండి. మనకి పైన అయితే చిన్న బార్డర్ వచ్చి కిందనైతే మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఇందులో అయితే కలర్స్ చూసారంటే చాలానే ఉన్నాయి.
మోడల్స్ కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. కొంచెం కొంచెం డిఫరెంట్తో అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ పక్కన చూసారంటే ఇక్కడైతే ఫ్యాన్సీ శారీస్ అయితే ఉన్నాయి. ఇవైతే ఎక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి. మనకి ఈ కాస్ట్ అయితే ఒక్కొక్కటి మనకి 699 రూపీస్ అలా పడుతున్నాయి. అందుకే నేను అనుకుంటాను ఖాళీగా ఉన్నాయి. మిగతా అయితే బాగా రష్గా ఉన్నాయి. ఆఫర్ ఉన్న దగ్గర అయితే పక్కన అయితే ఆఫర్లు అయితే ఉన్నాయి కదండి. మనకు తెలిసిందే కదండి, ఆఫర్ ఉంటే జనాలు ఉంటారు గ్యారెంటీగాన. ఈ సారీ చూసారంటే చాలా బాగున్నది. దీని కాస్ట్ వచ్చేసి మనకైతే 1100 అయితే పడుతుందండి. చాలా మెత్తగా చాలా మంచి క్వాలిటీతో అయితే ఇచ్చారు. ఈ సారీ అయితే చాలా బాగున్నాయి. ఈ సారీస్ అన్నీ కూడా ఇక్కడ కూడా పట్టు టైపే ఉన్నాయండి. సేమ్ మనకైతే ఒరిజినల్ పట్టు అయితే మనకి ఆ తక్కువ కాస్ట్కి అయితే అసలు రాదు. మనం ఎక్స్పెక్టే చేయకూడదు తక్కువ కాస్ట్లోనే పట్టు సారీ వస్తుంది. ఇక్కడ కూడా చాలా మోడల్స్ చాలా కలర్స్ కూడా ఉన్నాయి. మేము మండే అవ్వడం వల్ల కొంచెం ఖాళీగానే ఉంది. అదే సండే అయితే అసలు ఖాళీ ఉండకపోదును. నేను చూపిస్తున్న సారీస్ అన్నీ కూడా south India shopping mall Vizag Jagadamba జంక్షన్లో ఉందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.